Welcome to the Crime Counter News India channel. మా స్వంత భూమి కబ్జా చేసి అక్రమ కట్టడాలు నిర్మించిన వారిపై చర్యలు తీసుకోవాలి. ఎస్సీ కులానికి చెందిన మా స్వంత పట్ట భూమిలో అక్రమ కట్టడాలు నిర్మిస్తూ రెడ్డి కులానికి చెందిన ప్రభుత్వ ఉద్యోగి పడిగపాటి జయమ్మపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. భూమి వారసులు బచ్చలకూరి సైదులు, అశోక్, లక్ష్మయ్య, రామచంద్రు.
నలుగురు అన్నదమ్ములు వాళ్ళ తాత తండ్రుల నుంచి వంశపారంపర్యంగా వస్తున్న ఇంటి స్థలాన్ని వారికి తెలియకోకుండా అగ్రకులానికి చెందినటువంటి భూస్వాములు, రెడ్డిలు అక్రమంగా ఆక్రమించుకొని అక్రమ కట్టడాలు నిర్మిస్తున్న తరుణంలో ఇటు విషయంపై స్థానిక పెన్పహాడ్ పోలీస్ స్టేషన్లో పలుమార్లు ఫిర్యాదు చేసినప్పటికీ, తహసీల్దార్కి వినతి పత్రం అందించినప్పటికీ కూడా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ఈరోజు మా యొక్క CCNI crime counter news వాళ్ళను సంప్రదించడంతో మేము ఈరోజు లైవ్లోకి వచ్చాము. ఈరోజు వీరి యొక్క మాటల్లోనే మనము తెలుసుకుందాం. అసలు బసవగురు సైదులు గారు, మీరు ఇది ఈ స్థలం ఎవరిది? అసలు దీని గురించి గత కొన్నాళ్ళుగా ఘర్షణ పడుతున్నారు కదా, అసలు ఏం జరుగుతుందో, అసలు ఇది స్థలం ఎవరిది, ఇది ఏమవుతుంది?
చెప్పను.
మాట్లాడండి.
బచ్చలకూరి లక్ష్మయ్య నేను, సన్నాపు ఈదయ్య మా నాయన, తాతల తాతల కాడ నుంచి చిరాస్తిది అది. ఇప్పుడు మేము ఇల్లు కడదాం అనుకున్నాం. అక్కడ ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. మేము అక్కడనే చిక్కుపడిపోయినాం. మేము నలుగురం అన్నదమ్ములం. ఇక అక్కడనే చిక్కుపడి మేము రాలేకపోయినాం. దీన్ని ఇప్పటిదాకా మేము కాపాడుతూనే ఉన్నాం. గడ్డి మామూలు పెట్టాం, చుట్టూ తడకలు కట్టినాం.
అసలు ఈ చోటు ఎవరిది?
చోటు మాదే.
మీది అంటే మీ తాత?
తాతలది, తాత ముత్తాతలది.
అయితే ఇప్పుడు దీనిపైన ఎవరు దౌర్జన్యంగా దీని మీద ఏం చేస్తారు?
పగడపాటి పగడపాటి జయమ్మ, బండి సాయమ్మ, భర్త రామిరెడ్డి చనిపోయిండు.
పడకపాటి జయమ్మ.
అల్లుడు జయమ్మ పేనటి వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి.
అంటే ఇట్టి ఎస్సీ కులానికి చెందినటువంటి ఈ యొక్క నిరుపేదలను వీళ్ళ అమాయకులను చేసి అగ్రకులంలో భూస్వాములు వీళ్ళ దౌర్జన్యంగా ఇట్టి వీళ్ళ సొంత స్థలంలో అక్రమ కట్టడాల నిర్మాణం చేయడం జరుగుతుంది. ఇటు విషయమై పలుమార్లు కూడా స్థానిక ఎంఆర్ఓ గారికి, పెన్పహాడ్ ఎంఆర్ఓ గారికి, ఎస్ఐ గారికి వినతి పత్రం అందించి వినయపూర్వకంగా చెప్పినప్పటికీ కూడా దీన్ని
ఇంతకుముందు పరిష్కారం కూడా చేసారు, రేటు కూడా చేసారు.
ఎస్ఐ వాళ్ళ లోపకారితనంతో కొంత ప్రలోభాలకి లొంగిపోయి ఈ వీళ్ళ స్థలాన్ని వీళ్ళకి చెందకోకుండా మీకేం రైట్స్ ఉన్నాయి అని చెప్పేసి వీళ్ళ మీద జులుం చేస్తున్నారని వీళ్ళు చెప్పడం జరుగుతుంది.
వాళ్ళకే సపోర్ట్.
కావున దీనిపైన కలెక్టర్ గారు కూడా స్పందించి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నారు. ఇటు విషయంపై ఇది మన వివరాలకు వెళ్తే ఈ దీనికి సంబంధించినటువంటి ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము పంపిణీ చేసినటువంటి పట్టాదారు పాస్ పుస్తకం యాజమాన్యం. తెలంగాణ ప్రభుత్వం పట్టాదారు పాస్ పుస్తకము భూమి యాజమాన్య హక్కు పత్రం ప్రకారంగా సూర్యాపేట జిల్లా డివిజన్ సూర్యాపేట మండలం పెనబాడు గాజులమల్కాపురం. పాస్బుక్ నెంబర్ వచ్చేసి T29200160038, ఖాతా నెంబరు 110, పట్టాదారు పేరు ఇంటి పేరుతో సహా బచ్చలకూరి లచ్చయ్య, తండ్రి పేరు ఈదయ్య, పురుషుడు, చిరునామా గాజుల మల్కాపురం, కులం ఎస్సీ, ఆధార్ నెంబరు 7822. సో ఈ విధంగా పట్టాదారు పాస్ పుస్తకం కూడా ఉండి, ఇకపోతే ఇందులో సర్వే నెంబర్లు 5 సర్వే నెంబర్లు, మొత్తం 10 సర్వే నెంబర్లు ఉన్నది.
62,
మొత్తం విస్తీర్ణము
62, 62.
ఇట్టి విస్తీర్ణంలో 262 విస్తీర్ణంలో
64 సరే నెంబర్ 64. అది కాదు, అది కాదు, 64.
అది కాదు, 64.
సరే నెంబర్.
64 బై I2లో
10.
10 గుంటల యొక్క ఇంటి స్థలం ఉన్నట్టుగా పట్టా చేసి 2018 5వ నెల 14వ తారీఖున గవర్నమెంట్ నుంచి జారీ చేయబడినటువంటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన పుస్తకం ఉన్నప్పటికీ కూడా ఇటు స్థలాన్ని కొంతమంది పక్కన ఉన్న వాళ్ళు కబ్జా చేసి దొంగతనంగా వాళ్ళు పట్టా చేయించుకుని మాది భూమి అని చెప్పేసి వీళ్ళ మీద చేయడం వల్ల వీళ్ళు చాలా ఆవేదనకు గురవుతున్నారు. కావున ఇటు విషయంపై స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కానీ, కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, పోలీసులు కానీ స్పందించి వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి వీరు కోరుతున్నారు. అసలు మీరేం ఇప్పుడు మీరు ఇటు విషయంపై, ఈ భూమి విషయంపై ఎంఆర్ఓ గారికి తెలియజేశారా?
నువ్వు చెప్పు. ఇదివరకు విచారణ చేసిపోయిండు.
విచారణ చేసిండు ఇంతకు ముందే గతంలో రేటు కూడా చేసిండు.
గతంలో చెప్పడం జరిగింది, విచారణ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారా? చేస్తే ఎస్ఐ గారు ఎలా స్పందించారు?
గతంలో
నువ్వు చెప్పు, నువ్వు చెప్పనా?
మీకు సంబంధం లేదన్నారు వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకే అన్నారు.
గతంలో ఇది ఒకసారి చేసినాం. చేసినప్పుడు మాకు
మాదే అన్నారు, ఎస్సీ వాళ్ళదే.
మీ స్థలంలో మీరే వేసుకోండి అని చెప్తే మేము గుడిసెలు వేసుకున్నాం.
ఎంఆర్ఓ గారే వచ్చింది.
గుడిసెలు వేసుకొని ఒక సంవత్సరం పాటు ఇక్కడే నివసించినాం.
ఓకే.
2 ఏళ్ళు
నివసించిన తర్వాత మేము ఇక్కడ మాకు మంచినీటి వసతి లేక మళ్ళీ పాత.
అయితే వీళ్ళు చెప్తున్న మాట ప్రకారంగా వీళ్ళు ఎస్సీ మాది కులానికి చెంది వీళ్ళ యొక్క సొంత భూమి అయినప్పటికీ వీళ్ళ అనివార్య కారణాల వల్ల అందరు కులం వాళ్ళందరూ వేరే గవర్నమెంట్ కేటాయించడంతో ఆనాటి ప్రభుత్వం కేటాయించిన గృహాలలోకి పోవడం చేత ఇటు స్థలం మాదే ఎక్కడికి పోతుందని చెప్పేసి కొంతకాలం ఇటు స్థలాన్ని ఖాళీగా ఉంచడం ద్వారా ఇటు ఖాళీ స్థలంలో పక్కన ఉన్నటువంటి ఓసీ రెడ్డి కులానికి చెందినటువంటి వాళ్ళు ఇప్పుడు ఆక్యుపైడ్ చేసుకుని ఇది మాది అని చెప్పేసి అక్రమ కట్టడాలు నిర్మిస్తున్నారని చెప్పేసి వారు ఆవేదన చేస్తున్నారు. ఇటు విషయంపై స్థానిక తహసీల్దార్ కానీ, ఎస్ఐ కానీ, జిల్లా కలెక్టర్ కానీ స్పందించాలని చెప్పేసి వీరు కోరుకుంటున్నారు. CCNI news, Suryapet జిల్లా బ్యూరో, బరిగెల విజయ్ కుమార్.
గుడిసెలు కూడా వేసినాం, గుడిసెలు కూడా వేసినాం అన్నమాట.
అది.
మాట్లాడుతుంది మాట్లాడు.
ఇది
మొత్తం.
ఆహా.